మహాపాదుక, ఆత్మపాదుక. షోడశ మంత్రం చెప్పిన తర్వాత మహాపాదుక ఈ మంత్రం చెప్పాలి. ఆ మంత్రం చెప్తేనే పూర్ణదీక్ష అనేది జరుగుతుంది. అది పూర్తయినట్టుగా లెక్క. అంటే శ్రీ విద్యలో ఉన్నటువంటి మంత్రాలు పూర్తిగా మనం స్వీకరించాము అని ఒక నిర్ణయానికి రాగలుగుతాం. అందుకే మహాపాదుక అనే మంత్రం చెప్తాం ఇక్కడ. ఈ మహాపాదుక మంత్రం ఏమిటి? ఇది కూడా నిజంగా అయితే నేను ఇక్కడ చెప్పకూడదు, కానీ ఇది మంత్రశాస్త్రాన్ని గురించినటువంటి ప్రసంగం కాబట్టి నేను ఆ మంత్రాన్ని చెప్పేస్తాను. మహాపాదుక చూడండి. శ్రీం హ్రీం క్లీం ఐం సౌ ఓం హ్రీం శ్రీం హంససోహం హసక్షమలవరయూం సౌ క్లీం ఐం సక్షమలవరయీం హంససోహం హంస ఆత్మస్వగురు పరమానందనాథ ఆత్మ పరమగురు విరజానందనాథ పరమేష్టి గురు సదానందనాథ పరాపర గురు సుఖానందనాథ. వీళ్ళందరికీ కూడా పాదుకాం పూజయామి నమః. ఇది మంత్రం. వీళ్ళందరికీ కూడా నమస్కారం పెట్టడం. ఇది మహాపాదుక, గురుపాదుక అంటారు దీన్ని. ఈ మంత్రం తీసుకున్న వాడికి శ్రీ విద్యలో పరిపూర్ణమైనటువంటి ప్రవేశం ఉన్నది అని మనం చెప్పచ్చు. ఈ మంత్రం తీసుకున్న వాడికి ఇంకొక విషయం ఏమిటి అంటే, మంత్రశాస్త్రంలో అతడు ఏ మంత్రాన్నైనా సరే, కొత్త మంత్రాన్నైనా సరే అతను తీసి ఉపాసన చేయొచ్చు. తాను ఇంకొకళ్ళకి దాన్ని ఉపదేశం కూడా చేయవచ్చు. ఆ మంత్రం అప్పటి వరకు తను చేయకపోయినా సరే ఆ మంత్రాన్ని తను తీసి ఉపాసన చేయొచ్చు, ఉపదేశం కూడా చేయొచ్చు. అటువంటి అర్హత అనేది వస్తుంది. కాబట్టి ఈ మహాపాదుక అనే మంత్రం ప్రతి వాళ్ళు తప్పనిసరిగా పూర్ణదీక్షాపరులు అనేవాళ్ళు చెప్పుకోవాలి. ఈ చెప్పుకుంటేనే అతడు పూర్ణదీక్షాపరుడు అవుతాడు. అయితే ఇక్కడ ఈ మహాపాదుక దగ్గరకు వచ్చేప్పుడు కొంత తేడాలు ఉన్నాయి తేడాలు. ఏమిటి తేడాలు ఉన్నాయి? ఈ మంత్రాల్లో కొన్ని సంప్రదాయాన్ని బట్టి కొంచెం కొంచెం చిన్న చిన్న తేడాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ మంత్రాన్ని కొద్దిపాటి మార్పులతో మొట్టమొదటిగా గురుత్రయం చెప్పకుండా అక్కడే ఈ పాదుకా మంత్రాన్ని చెప్పేయటం అనేది కొన్ని సంప్రదాయాల్లో జరుగుతుంది. కొన్ని సంప్రదాయాల్లో దీన్నే కొంచెం మార్పు చేసి పాదుకా మంత్రం చెప్తున్నాము అని చెప్పి మొట్టమొదటిలోనే చెప్తున్నారు. గురుత్రయం చెప్పకుండా అక్కడ చెప్తున్నారు ఈ మంత్రాన్ని.
అది వాళ్ళ యొక్క సంప్రదాయం. వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు అంటే దాని సమాధానం మన దగ్గర ఉండదు. అది వాళ్ళే చెప్పాలి. వాళ్ళ యొక్క సంప్రదాయం ప్రకారం వాళ్ళు చేస్తున్నారు. నేను గతంలో చెప్పాను కదా, ఈ శ్రీ విద్య అనేది ఋషీశ్వరుల దగ్గర నుంచి వచ్చింది, ఋషి సంప్రదాయం ఇది. కాబట్టి ఆ సంప్రదాయం ఏదుంటే ఆ సంప్రదాయం ప్రకారం వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇది మహాపాదుక. ఇక ఆత్మపాదుక, ఇది చాలా గొప్పదైనటువంటి ముఖ్యమైనటువంటి మంత్రం. ఇది ఏమిటి అంటే ఓం హ్రీం హంససోహం స్వాహ పరమానందనాథ ఆత్మపాదుకం పూజయామి నమః. ఆత్మపాదుక సంప్రదాయం ఏదైనా సరే దక్షిణాచారంలో ఇప్పుడు మనం చెప్పినట్టుగానే ఈ మంత్రాలు తీసుకోవాలి. శ్రీ విద్యలో ఉపదేశం తీసుకోవాలి అంటే ముందుగా గురుత్రయం తీసుకోవాలి. దక్షిణాచారంలో ముందుగా గురుత్రయం తీసుకోవాలి, ఆ తర్వాత గణపతి మంత్రం, తర్వాత బాల, తర్వాత పంచదశి, తర్వాత షోడశి, ఆ తర్వాత మహాపాదుక, ఆత్మపాదుక. ఈ ఆత్మపాదుక మంత్రం ఎప్పుడు ఇస్తారు, ఎవరిస్తారు, ఎలా ఇస్తారు? సామాన్యంగా అయితే షోడశి మంత్రం చెప్పేటప్పుడే ఆత్మపాదుక మంత్రం కూడా చెప్పడం జరుగుతుంది. ఆత్మపాదుక మంత్రంలో దీక్షానామం ఇస్తారు. ఇప్పుడు పరమానందనాథ, విరజానందనాథ, సదానందనాథ ఇవన్నీ కూడా దీక్షానామాలు. ఆ దీక్షానామం అప్పుడు ఇస్తారు. అయితే గురువు గారు కనుక ఇష్టమైనట్లయితే, ఆయనకి ఇష్టమైనట్లయితే పంచదశి మహామంత్రంలోనే దాంతోపాటుగానే ఈ దీక్షానామం కూడా ఇచ్చేయచ్చు, కాదంటానికి ఏం లేదు. పంచదశితోనే దీక్షానామం కూడా ఇచ్చేయచ్చు. ఆయన షోడశి ఉండదు, కానీ దీక్షానామం మాత్రం ఉంటుంది. దీక్షానామం ఉంటే ఉపయోగం ఏమిటండి? ఈయన శ్రీ విద్యాపరుడు అనే విషయం మనకి తెలుస్తుంది. ముందు దీక్షానామం కనుకుంటే శ్రీ విద్యాపరుడు అనే విషయం మనకి తెలుస్తుంది. ఇక రెండోది, ఇంకొకళ్ళకి దీక్ష ఇవ్వటానికి ఇతనికి అర్హత అనేది ఉంటుంది. ఈ రెండు కారణాల చేత దీక్షానామం అనేది ఇవ్వటం జరుగుతుంది. అతనికి దీక్షానామం కనుక లేకపోతే ఇంకోళ్ళకి మంత్రాన్ని ఇచ్చే అర్హత అతనికి ఉండదు. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. ఇక్కడ అతని దీక్షానామం అనేది ఉండి తీరాలి. అయితే అతని దీక్షానామం ఉన్నదండి, కానీ అతని షోడశ మంత్రం లేదు, పంచాయతీతోనే దీక్షానామం ఇచ్చేశారు. మరి ఇప్పుడు ఆయన ఎవరికైనా ఉపదేశం చేయవచ్చా?
లేదుగా. ఎందుకని? ఆయనకున్నదే పంచదశి వరకు ఉన్నాయి మంత్రాలు, షోడశి లేదు, మిగిలిన మంత్రాలు లేవు. మరి లేనటువంటి మంత్రాలు నువ్వెట్లా చెప్తావు? కాబట్టి చెప్పడానికి వీలుండదు. అందుకే పూర్ణదీక్ష తీసుకున్నటువంటి వాడు మాత్రమే మంత్రోపదేశం చేయాలి. పూర్ణదీక్ష లేకుండా ఎవరు కూడా మంత్రాన్ని ఉపదేశం చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. పూర్ణదీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు మాత్రమే మంత్రోపదేశం చేయాలి. మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ఈ మంత్రాలను ఉపదేశించకూడదు. ఇలా మన శ్రీ విద్యలో ఆఖరి మంత్రాలు ఏమిటి అంటే మహాపాదుక, ఆత్మపాదుక. ఈ రెండు మంత్రాలు కూడా చెప్పుకున్నట్లయితే అప్పుడు శ్రీ విద్య పరిపూర్ణంగా మనం స్వీకరించినట్లు అవుతుంది.